లవ్ చేస్తున్నావా? తెలుసా నీకు వాడి
Hi daddy.
Hi అమ్మా.
ఎంతసేపు అయింది డాడీ వచ్చి?
జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయిందమ్మా.
అవునా?
అయిపోయిందమ్మా వాకింగ్?
అయిపోయింది డాడీ.
ఓకే, వాటర్ తాగుతారా?
వద్దు డాడీ. డాడీ మీతో కొంచెం మాట్లాడాలి డాడీ నేను.
ఏంట్రా?
అంటే మాట్లాడాలంటే కొంచెం భయం వేస్తుంది డాడీ.
అయ్యో, నా కాడ భయం ఏంటి తల్లి నీకు? ఏంటి ఇప్పుడు భయపడటం ఏంటి నువ్వు? ప్రతిదీ కూడా నీకు నచ్చినట్టు మాట్లాడతావు, ఇప్పుడు భయపడటం ఏంటి?
ఇన్ని రోజులు అంటే నాకు ఇష్టమైంది అన్నీ మీరు కాదనకుండా తెచ్చిస్తున్నారు డాడీ. బట్ ఇదేంటంటే ఇది నా లైఫ్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను.
చెప్పుమా, ఏంటి నీ లైఫ్ గురించి అంటే ఏంటి? నువ్వేమన్నా ఇంకా ఎక్స్ట్రా కోర్స్ చదవాలనుకుంటున్నావా, లేకపోతే నీకేమన్నా అవసరమైన వస్తువు కొనుక్కోవాలనుకుంటున్నావా ఏంటి?
అంతకంటే ఎక్కువైనా డాడీ.
ఓకే, ఈ డాడీ ఉండగా నీకు మొహమాటం ఏంటి? కా ఏం కావాలని అడుగు.
చెప్పాలంటే కొంచెం భయం వేస్తుంది డాడీ.
అయ్యో, ఈ డాడీ కాడ నీకు భయం ఏంట్రా?
నేను వెళ్తున్న కాలేజ్లో ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా డాడీ నేను.
ఏంటి లవ్ చేస్తున్నావా? ఏంట్రా సడన్ షాకు?
అంటే ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా డాడీ, కానీ భయం వేసి చెప్పలేకపోతున్నాను. అతనికి కూడా నేనంటే చాలా ఇష్టం. మేము టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం.
ఏంటి లక్కీ, ఏం మాట్లాడుతున్నావు? చిన్నప్పటి నుంచి మేము నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకొని ఈ రోజు నువ్వు ఈ సడన్ షాక్ ఇయటం ఏంటి? నాకు ఏం ఆశ్చర్యంగా ఉంది నాకు.
Sorry daddy, first time daddy. నేను ఎప్పుడు కూడా మీ దగ్గర ఏం దాచలేదు. మీకు చెప్పకుండా చేసుకోవడం నా వల్ల కాదు డాడీ, అందుకే చెప్పాను.
అరే, నీ కోసం మేము ఎంత కష్టపడి చదివిస్తున్నామో నీకు తెలుసా?
అందుకే డాడీ తెలుసు కాబట్టే కదా ఇప్పుడు ఇంత ధైర్యం చేసుకుని భయపడుతూ కూడా చెప్తున్నాను.
ఇష్టమైన కాలేజీలో చదివించాలని మేము అహర్నిశలు కష్టపడి, అమ్మ నేను నీకు నిద్రాగారాలు మానుకొని మేము నీ కోసం ఒక మంచి భవిష్యత్తుని చూడాలని మేము చాలా ఆలోచిస్తున్నాంరా.
అవును డాడీ, అంతా నాకు తెలుసు. బట్ కాకపోతే మీలాగే తను కూడా డాడీ నాకు మొత్తం మీ మీరు ఎట్లా చూస్తున్నారో వాడు కూడా నన్ను అలానే చూసుకుంటున్నాడు డాడీ. టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాను కదా నేను కూడా. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇక నాకు నా వల్ల కావట్లే డాడీ, అందుకే చెప్తున్నాను.
లక్కీ, ఇప్పుడు లవ్ మ్యారేజీలు అంతా బాగాలేదమ్మా.
ప్లీజ్ డాడీ, ప్లీజ్ డాడీ, ఇదొక్కటి నా గురించి ఆలోచించండి.
సరేరా, నువ్వు ఎంత ప్రేమగా అడుగుతున్నావు కాబట్టి నేను కూడా ఆలోచిస్తాను. అబ్బాయి ఫోటో ఉంటే చూపించమ్మా.
ఈయన నువ్వు ప్రేమించింది? లక్కీ, ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు అసలు నీకు అర్థమవుతుందా?
Daddy ప్లీజ్.
లక్కీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాడి గురించి నీకు అసలు తెలుసా? ఏమనుకుంటున్నావు నువ్వు? డాడీ ఏది చెప్పినా వింటాడు అనుకుంటున్నావా?
ప్లీజ్ డాడీ, చిన్నప్పటి నుంచి ఏది కాదనుకుని ఇచ్చారు కదా, నేనేమన్నా అడుగుతున్నానా? నా లైఫ్ గురించే కదా అడుగుతున్నాను. వాడి గురించి మీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు?
నీకు తెలియదురా వాడి గురించి, వాడి గురించి వాడి బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలుసా అసలు?
బ్యాక్గ్రౌండ్ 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 ఏం బ్యాక్గ్రౌండ్ డాడీ? నాకు అర్థం కాదు. నాకంటే ఎక్కువ తెలుసా మీకు?
వాడు ఏడుంటాడో తెలుసా? మీ కాలేజీలో చదివాడా?
ఎక్కడుంటాడు డాడీ?
నీకు తెలుసా?
టాపర్ డాడీ తను.
తెలుసా నీకు వాడి గురించి?
ఇప్పుడు నన్ను కొట్టారు కదా మీరు, నేనేంటో చూపిస్తా పదండి.
ఏంటిరా నీకేం తెలుసు వాడి గురించి? నీకు తెలియదు అసలు. ఏం నీకు అన్- నీకు కనీసం టెన్ పర్సెంట్ కూడా వాడి గురించి తెలియదు.
మీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు? అదే మీకేం తెలుసు? టూ ఇయర్స్ నుంచి నేను లవ్ చేస్తున్నా తను. కాలేజ్ లో తను ఏంటో తెలుసా మీకు అసలు? తను టాపర్.
లక్కీ, వాడు నిన్ను మోసగిస్తున్నాడు లక్కీ. వాడి గురించి నీకు తెలియదమ్మా. వాడి గురించి, వాడి బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలియదు.
ఏం తెలుసు డాడీ? బ్యాక్గ్రౌండ్ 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 ఏం తెలుసు అని మాట్లాడుతున్నా బ్యాక్గ్రౌండ్ గురించి? అసలు ఏముంది తన బ్యాక్గ్రౌండ్ చెప్పండి మీరు.
లక్కీ, వాడు నీకు తెలుసా డాడీ? వాడు ఏం చేస్తాడో నీకు తెలుసా అని అడిగావు కదా, వాడు ఏం చేస్తాడో నీకు చూపిస్తారా ఇప్పుడు.
అవును డాడీ.